బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఎస్, మొదటి నుంచి మనం అనుకున్నదే జరిగిందా? ఎప్పుడో అనాల్సిన మాట అతి తొందరగా అతి దూకుడుగా ముందు ముందే కూటమి ముఖ్యమంత్రిగా chandrababu చాలా తొందరగానే ఆ మాట అనేశారా? ఎస్, andhra pradesh ప్రజానికం మోసపోయారా లేదా మోసం చేశారా? ఎందుకు ఈ ఆరాటం, ఎందుకు ఈ రాజకీయ డ్రామా? ఎన్ని రోజులైనా మంచెప్పుడు బయటకు వస్తూనే ఉంటుంది సార్. ఆ మంచి రాక తప్పదు సార్. ఎస్, కూటమి అధికారంలోకి వచ్చిన యాభై రోజులు గడుస్తున్నా ఇప్పటికే అసలు విషయం ప్రజానికంకు అర్థమైపోయిందా అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని సాక్ష్యాధారాలు చూస్తుంటే నిజంగా మేము తప్పు చేశామా, నిజంగా మేము మోసపోయామా, నిజంగా మమ్మల్ని మోసం చేశారా? ఇవే ప్రశ్నలు ఇప్పుడు andhra pradesh చాలామంది ప్రజల్లో వినబడుతున్న ప్రశ్నలు. మరి వాటికి సమాధానాలు ఎక్కడ దొరుకుతాయి? ఏంటి అసలు ఏం జరుగుతుంది? Let's watch this complete story. Andhra pradesh లో అధికారం కోసం మాటలు చెప్పారు, అధికారం కోసం హామీలు ఇచ్చారు, అధికారం కోసం ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులను సైతం చీల్చి చెండాడి ఈరోజు ఆగం చేసేలా కుట్రలు చేస్తున్నారు. chandrababu అధికారం కోసం ఎంత దాకైనా పోతారు, chandrababu అధికారం కోసం ఎన్ని మాయమాటలైనా చెబుతారు, chandrababu అధికారం కోసం ఎంత దారుణమైన దుష్ప్రచారమైనా చేస్తాడు అని పదే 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 ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అనేక సందర్భాల్లో తాను చేసిన కార్యక్రమాలు అన్నీ వివరించి ప్రజల ప్రజల ముందు నిలబెట్టాడు. ఎన్టీఆర్ను హతమార్చిన దగ్గర నుంచి పార్టీని లాక్కొని ఈ స్థాయి దాకా వచ్చిన ప్రతి అడుగులో chandrababu మోసపూరితమైన ఆలోచనలు ఉన్నాయి అని jagan కళ్ళకు కట్టేలా అనేక సందర్భాల్లో ఎన్నికల ముందు చెప్పారు. కానీ అవేవి పనిచేశాయో పనిచేయలేదో తెలియదు. కానీ కూటమి జతగట్టడం అయితే ఒక పని, మరో పని కూటమి హామీలు. chandrababu నాయుడు గారు pawankalyan చేయి చేయి పట్టుకొని మరి సూపర్ సిక్స్ హామీలు అంటూ అనేకం ఇచ్చారు. ప్రజలను పూర్తిగా మభ్యపెట్టారు. మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ హామీలన్నీ అమలవుతాయి అంటూ నానా మాటలు చెప్పారు. మేము అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే అనుభవం అంతా రంగరించి ఏ స్థాయిలో సూపర్ సిక్స్ను పరిగెత్తిస్తామో చూడండి అంటూ ఊదరగొట్టారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు ఆ వ్యక్తే ఆ ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీ సాక్షిగా చేసిన వ్యాఖ్యలేంటో తెలుసా? ఏమన్నాడో తెలుసా? ఒక్కసారి ముందు ఆ వీడియో చూద్దాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం. చూస్తే భయం వేస్తా ఉంది.
ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి.
రైట్, విన్నారు కదా, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, చూస్తే భయమేస్తుంది, ముందుకు కదలలేకపోతున్నాం అంటూ స్వయంగా chandrababu నాయుడు అసెంబ్లీ సాక్షిగా చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇప్పుడు andhra pradesh రాష్ట్ర ప్రజానికం అంతా కూడా అర్థం చేసుకోవాలి, సూపర్ సిక్స్ హామీలు చూస్తుంటే మాకు భయమవుతుంది, ఇప్పుడు మీరే అర్థం చేసుకోవాలి అంటూ స్వయంగా chandrababu నాయుడే కామెంట్ చేయడం నిజంగా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం అవుతుందని చెప్పాలి. ఇదేంది, ఎన్నికలకు ముందో మాదిరి ఎన్నికలు అయిపోయినా తొలి యాభై రోజుల్లోనే ఈ మాట మాట్లాడడం అంటే నిజంగా ఇది హాస్యం కాదు. పర్ఫెక్ట్గా jagan చెప్పిందే జరుగుతుంది అనే దానికి ఇంతకన్నా నిదా ఉదాహరణ మరొకటి ఉంటుందా? దొంగలు ఏ రోజైనా దొరక్క మానరు, దొరికినప్పుడు చిట్టా మొత్తం బట్టబయలవుతుంది. సాధ్యం కాని హామీలు ఇవ్వడం, ఇచ్చిన ఏ హామీ కూడా చేసే పరిస్థితి ఉండదు అని నేడు అనడం అంటే దాని అర్థం ఏంటి? కేవలం ఎన్నికల కోసం, కేవలం ప్రజల ఓట్ల కోసం మాత్రమే ఈ మాదిరి మభ్యపెట్టడం కాదా అనే ప్రశ్న ఇప్పుడు అనేక మంది ప్రజల నుంచి వినబడుతున్న ప్రశ్న. గెలిచినాక ఓ మాదిరి, గెలిచేదాకా ఓ మాదిరి, ఇప్పుడు ఎంచక్క చేతులెత్తేస్తే ఎలా, భయమైతుంది అంటే ఎలా, చేయలేకపోతున్నామంటే ఎలా, ఇవన్నీ కూడా ఇప్పుడు సహజంగా సామాన్యుడి మెదల్లో మెదులుతున్న అనేక ప్రశ్నలు. ముఖ్యంగా సామాన్యుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని చూస్తూ ఒక మాట మాట్లాడుతున్నాడు, ఒక మాదిరిగా ప్రశ్నలు వినిపిస్తున్నాడు. అవేంటో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఎన్నికలకు ముందు ఇచ్చే సూపర్ సిక్స్ హామీలు, సూపర్ టెన్ హామీలు ఎలా ఇద్దామని మీరు అనుకున్నారు? Pawan Kalyan లాంటి వ్యక్తి అంటే సరే, మొదటిసారి అసెంబ్లీలో తను అడుగు పెట్టారు కాబట్టి అసలు అనుభవమే లేదు Pawan Kalyanకు, కాబట్టి తన విషయం పక్కన పెడదాం. వీటన్నిటికీ వీళ్ళందరికీ కర్త, క్రియ, కర్మ మొత్తం కూడా chandrababu నాయుడే కదా. నలభై ఏళ్ళ సీనియర్, తెలుగుదేశం పార్టీని సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న, దేశ చరిత్రలో నాకన్నా గొప్పగా అనుభవం ఉన్న వాడే లేడు అని చెప్పిన chandrababu నాయుడికి తెలియదా ఇవి అమలు చేయలేమని? మరి తెలిసినప్పుడు ఎందుకు ఈ మాదిరిగా హామీలు ఇచ్చారు? కేవలం ఐదేళ్ల సుపరిపాలనతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హామీలు సాధ్యం కాదని లెక్కలు వేసి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటున్న ప్రజానికం, మరి ఆనాడు ఐదేళ్ల అనుభవం ఉన్న జగనే ఈ chandrababu చెప్పిన హామీలు చచ్చినా సాధ్యం కాదు అని కుండబద్దలు కొట్టారు. మరి నలభై ఏళ్ళ అనుభవం ఉన్న ఈ chandrababu ఎలా సాధ్యం అవుతాయని అనుకున్నాడు? ఇది కేవలం ప్రజలను మోసం చేయడం కాదా అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి సామాన్యుడిలో మెదులుతుంది. నలభై ఏళ్ళ అనుభవం ఇదేనా? నలభై ఏళ్ళ రాజకీయ సుదీర్ఘ చరిత్ర ఇందుకేనా?
ఇప్పుడు వినబడుతున్న ప్రశ్నలకు వెనకాల ఉన్న అర్థం చాలా గట్టి పడుతుంది, చాలా బలపడుతుంది. యాభై రోజుల్లోనే అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీల గురించి మాట్లాడుతూ చూస్తుంటే భయమవుతుంది, ముందు కదలేకపోతున్నామంటే దీని అర్థం ఏంటి? ఏం చేయలేకపోతున్నామనే కదా దీని అర్థం ఏంటి? రాబోయే కాలంలో సూపర్ సిక్స్ హామీలు దారి తప్పబోతున్నాయి అనేదే కదా. డెఫినెట్గా అదే. ఇలా ప్రజలను మభ్యపెట్టడం ఎంతవరకు ధర్మం? ఇదే మాట jagan ముందే చెప్పేశారు కదా. సరిగ్గా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty మేనిఫెస్టోని ప్రకటిస్తూ చాలా క్లియర్గా ఏ పనులు చేయగలుగుతాం, రాబోయే కాలంలో ఎంతవరకు సంక్షేమాన్ని పెంచగలుగుతాం, ఏ హామీలు ఇవ్వగలుగుతాం, అమలు చేయలేని హామీలు నేను ఇవ్వలేను అని చెప్పిన ఘనత జగన్దే కదా. మరి jagan కూడా chandrababu మాదిరిగా ఈ మాదిరిగా అన్ని అబద్ధాలు చెప్పి గెలిచినాక చేతులు ఎత్తేసే కార్యక్రమానికి తాను ముందుకు అడుగులు వేయలేదు కదా. నేను ఏదైనా మాట చెబితే ఆ మాట చేసేలా ఉండాలి కానీ మభ్యపెట్టే మాదిరి ఉండొద్దు, అబద్ధం చెప్పను అనే కదా ఆనాడు ఓటమికి అంగీకరించి ఓడిపోతామని తెలిసి కూడా హామీలు ఇవ్వకపోతే ప్రజలు ఎలా ఓట్లేస్తారు అన్న ఆలోచన చేసి కూడా చెప్పేది చెబుదాం, ఆ తర్వాత జరిగేది జరుగుతుందని jagan వాస్తవాలన్నీ కూడా వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి స్థాయిలో ప్రజెంటేషన్ ఇస్తూ chandrababu ఏ మాదిరిగా అబద్ధాలు చెప్తున్నాడు, నేను ఏ మాదిరిగా రాబోయే కాలంలో చేస్తానంటున్నాను అనేది చాలా క్లియర్గా వివరించినప్పటికీ కాస్తో కూస్తో అక్కడో ఇక్కడో కొంతమంది ప్రజలు chandrababu పెట్టిన ఈ హామీలను చూసి టెంప్ట్ అయి హామీలకు తగ్గ ఓట్లన్నీ కూడా అటు వేయడం జరిగింది. సరే, మరి ఓట్లు వేశారు, మేనిఫెస్టో ఇవ్వాలి, అమలు చేయాలి. కానీ ఇప్పుడు అవేవి కూడా చేసే పరిస్థితి లేదు. ముందు ముందుగానే చాలా జాగ్రత్తగా చాలా ప్లాన్ ప్రకారం chandrababu వ్యూహాలు రచిస్తూ ముందుకెళ్తున్నారు. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి, దాదాపు కోటి పైచులకే ఉన్నారట వీళ్ళంతా సంఖ్య. ఎక్కడిస్తారు సార్, ఎప్పుడిస్తారు సార్ అంటున్నారు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు అన్నారు. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థి అంటే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా పదిహేను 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 ఇస్తామన్నారు. మరి అలా చూసుకుంటూ పోతే jagan ఇచ్చిన లెక్కను కన్నా మూడు రెట్లు పెరుగుతున్న లెక్క ఈ పదిహేను వేల లెక్క. మరి అది ఎప్పుడు మొదలు పెడతారు సార్ అంటున్నారు. ఆల్రెడీ విద్యార్థులంతా ఇప్పుడు ఆగంలోనే ఉన్నారు. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం అన్నారు. దాదాపు చాలామంది కోటికి దగ్గరేనే ఈ రైతులు ఉన్నారు. మరి ఆ రైతులందరూ ఇరవై వేలకు ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు సార్. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. మరి ప్రతి అక్క చెల్లెమ్మలు సైతం ఇప్పుడు ఆ ఇల్లులు చూస్తున్నారు, ఎప్పుడొస్తాయి మూడు గ్యాస్ సిలిండర్లని. ఇదీగాక ప్రతి మహిళకు ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఏకంగా యాభై అరవై ఏళ్ళు ఉన్న ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామన్నారు. ఈ లెక్క చూస్తే కోటి అరవై కోటి డెబ్బై లక్షల మంది మహిళలే ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు పదిహేను వందలు పదిహేను వందలు నెలకు కొట్టాలి. ఇది ఇంకా మొదలే పెట్టలేదు, దీని గురించి ఆలోచన కూడా లేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కాస్తో కూస్తో రాబోయే కొద్ది రోజుల్లో ఈ మహిళలకు ఉచిత బస్స బస్ బస్ ప్రయాణం అనేది మొదలు పెట్టొచ్చు. ఎందుకంటే ఇది కాస్త సాధ్యమవుతున్న అంశమే.
ఒక్కటి కాదు సార్, ఈ చెప్పే ఏ ఆరు హామీలు అమలు చేయలేదు, చూపించే ప్రయత్నం లేదు. chandrababu షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు కదా, మరి ఇదేనా గ్యారంటీ, ఇదేనా షూరిటీ అంటున్నారు ప్రజానికం అంతా కూడా. ఇది సార్ chandrababu గారు అప్పుడు ఇప్పుడు యాభై రోజులు దాటిన తర్వాత యాభై రోజుల ముందు తాను చేసిన కామెంట్స్. మరి వీటిని ఏమనాలి, ఇలా ఎలా ముందుకెళ్ళాలి? ఇవేవి కూడా chandrababu ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేసే కార్యక్రమానికి మొదలు పెడుతూ ఏకంగా jagan వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది, ఇంకో పది సంవత్సరాలైనా ఇంకో పదిహేను సంవత్సరాలైనా రాష్ట్రం ముందుకు కదలలేని పరిస్థితి అంటూ తన మీద కామెంట్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇలా ప్రజలు నమ్ముతారా? వాస్తవాలు చూడట్లేదా? వాస్తవాలు వినట్లేదా? ఎన్నికలు అనగానే మాటలు హామీలు ఇచ్చి ఇప్పుడు ఈ మాదిరి మాట్లాడడం కరెక్టేనా? ఓ ప్రజానికం మేలుకోండి, ఓ ప్రజానికం గర్జించండి, ఓ ప్రజానికం ఇప్పటికైనా ఆ వాస్తవాలు నమ్మకుండా వాస్తవాలు ఏంటో చూస్తూ మంచేంటో చెడేంటో గ్రహించే స్థాయికి వెళ్ళండి. ఇప్పటికీ ఇవే మాటలు నమ్మితే, ఇప్పటికీ ఇవే దుష్ప్రచారాలు పట్టుకొని నడిస్తే చివరికి మిగిలేదేంటి? వెనక్కి తిరిగి చూసుకుంటే మన దుస్తులు కూడా ఉండే పరిస్థితి ఉండదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.